Hi everyone, welcome back to my channel N B dairies. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
ఇవాళ ఇంకొక మంచి
రైస్ ఐటెంతో అయితే మేము ముందు వచ్చేసాను అనమాట.
అదే కర్ణాటక
కర్ణాటక స్పెషల్ దొన్నె బిర్యానీ అంటే మనం ఇవాళ వెజ్లో చూపించబోతున్నాం. వెజ్ దొన్నె బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట ఎలా ప్రిపేర్ చేయాలనేసి.
ముందుగా ఇక్కడ మనం కావాల్సిన
అంతా రైస్ తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకొని ఇక్కడ నేను one and half cup rice అయితే యూజ్ చేస్తున్నాను అనమాట.
అండ్ అలాగే
ఇక్కడైతే వీడియోలో కనిపిస్తున్న వెజిటేబుల్స్ అన్ని యాడ్ చేసేసుకోండి. క్యారెట్, బీన్స్, ఆలు, ఆనియన్, పుదీనా ఆకు అండ్ అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొద్దిగా నిమ్మకాయ. అండ్ అలాగే మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే కూడా వేసేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పుడు నా దగ్గర అవైలబుల్గా లేవు పచ్చి బఠానీ, అందుకే నేను వేయలేదు.
ఇలాగా వెజ్జీస్ని
అన్నిటినీ బాగా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టేసుకోండి. బీన్స్ అయితే కొద్దిగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోండి. అండ్ అలాగే ఇక్కడ మనం దొన్నె బిర్యానీ కాబట్టి మ్యాక్సిమం గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్తోనే చేస్తాము, అంటే ఆకుకూరలతో చేస్తామన్నమాట. మీ దగ్గర ఏదైతే అవైలబుల్గా ఉంటుందో ఆకుకూరనైతే మీరు యూజ్ చేసుకోవచ్చు.
మ్యాక్సిమం మెంతి కూర, పాలక్ వేస్తారు. నేను ఇక్కడైతే మెంతి ముందుగా
కూర తీసుకున్నాను అనమాట. ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని కూర, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్, జింజర్ గార్లిక్ ఇవన్నీ వేసి బాగా ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అండ్ అలాగే కొద్దిగా ఘీ వేసి అవన్నీ యాడ్ చేసేసుకోండి.
మెంతి ఫ్రై చేసేసుకోండి. biryani స్పైసెస్ ఉంటాయి కదా, వేసుకోండి.
లైక్ biryani లీవ్స్ మీ దగ్గర ఏవి ఉంటే అవన్నీ వేసేసుకోండి.
లవంగం, చెక్క, కాజు.
అండ్ అలాగే ముందుగానే తరిగి పెట్టుకున్నాం కదా వెజ్జెస్, అవన్నీ ఇక్కడ వన్ బై వన్ వేసేసుకోండి.
నేనైతే ఇక్కడ ఆలు, క్యారెట్
బీన్స్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర కాలీఫ్లవర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. పచ్చి బఠానీ ఉంటే అస్సలు స్కిప్ చేయొద్దండి, అవి కూడా ఖచ్చితంగా యాడ్ చేసుకోండి.
ఉంది.
ముందుగానే మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటినంతా ఇలాగా పేస్ట్ చేసి వేసుకోవాలన్నమాట.
ఇది కొద్దిగా
పచ్చివాసన పోయే వరకు బాగా మిక్స్ చేసేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా డ్రైగానే కుక్ అవ్వనివ్వండి.
ఇప్పుడైతే
తగినంత పసుపు వేసేసుకోండి. అండ్ అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి. కారం తగ్గట్టుగా మనం ఆల్రెడీ మిరియాలు, పచ్చిమిరపకాయలు వేసింటాం కదా, సో దాన్ని బట్టి మీరు ఇక్కడ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసేసుకోండి.
చిల్లీ పౌడర్ అయితే వేసుకోండి.
అండ్ అలాగే కొద్దిగా పెరుగు, కొంచెం గరం మసాలా వేసుకోండి. అండ్ అలాగే సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇలాగా స్పైసెస్ పౌడర్స్ అన్నీ యాడ్ చేశాక బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఎంతైతే రైస్ తీసుకున్నారో దాన్ని బట్టి ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసి, నేను ఇక్కడ one and half cup rice అయితే తీసుకున్నాను.
వేసుకోండి.
సో నేను ఇక్కడ త్రీ కప్స్ ఆఫ్ వాటర్ అయితే యూజ్ చేశాను.
వాటర్ చేశాను అనమాట.
వేసాక కొద్దిగా ఒక హాఫ్ లెమన్ అయితే వేసేసుకొని అది ఉడికినాక రైస్ అయితే వేసి ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేస్తే దొన్నె బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది అనమాట. కర్ణాటక స్టైల్ వెజ్ దొన్నె బిర్యానీ మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
అలాగే సేమ్ దొన్నె చికెన్ బిర్యానీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
అది నేను రాబోయే వీడియోస్లో షేర్ చేసుకుంటాను.
ఇలాగా మనం ఎప్పుడైనా
బిర్యానీస్ చేస్తాం కదా, చేసిన వెంటనే కాకుండా ఒక వన్ టూ అవర్స్ వదిలేసి తింటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా మరెన్నో మంచి రెసిపీస్ రాబోతున్నాయి మన ఛానల్లో, సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చితే.
అయితే లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు stay tune. Thanks for watching. Bye.